హలో ఫ్రెండ్స్, మీ ముందుకు వచ్చేసాం మరో వీడియోతో. దేశంలోని టోల్ ప్లాజాల వద్ద శాటిలైట్ ఆధారిత టోల్ వసూలు వ్యవస్థను అమలు చేస్తున్నాయి. జాతీయ రహదారుల ఫీజు నిబంధనలు రెండు వేల ఎనిమిదిను సవరిస్తూ ప్రకటన జారీ చేసింది. టోల్ ప్లాజాల వద్ద గ్లోబల్ నావిగేషన్ శాటిలైట్ సిస్టమ్ను ఆధారిత టోల్ విధానం, FASTag automatic number plate recognition టెక్నాలజీతో కొత్త విధానం కలవనుంది. నావిగేషన్ శాటిలైట్ సిస్టమ్ కలిగిన వాహనాలు టోల్ ప్లాజాల వద్ద టోల్ చెల్లించవలసి ఉంటాయి. వాహనాలు ప్రయాణించిన దూరానికి అనుగుణంగా టోల్ ఫీజు ఆటోమేటిక్గా బ్యాంక్ అకౌంట్ నుంచి కట్ అవుతుంది. నావిగేషన్ డివైస్ కలిగిన వాహనాల కోసం ప్రత్యేక లేన్ను ఏర్పాటు చేశారు. ప్రధాన జాతీయ రహదారులు, ఎక్స్ప్రెస్ వేలపై తొలుత అమలవుతుంది. తర్వాత దేశవ్యాప్తంగా అన్ని టోల్ ప్లాజాల వద్ద ఈ విధానం అమలవుతుంది. ఇలాంటి వాహనాల నుంచి సాధారణ టోల్ ఛార్జీలనే వసూలు చేస్తారు. జాతీయ రహదారులపై ఇరవై కిలోమీటర్ల వరకు టోల్ చెల్లించవలసిన అవసరం లేదు. ఈ పరిధిని జీరో టోల్ కారిడార్ అని పిలుస్తారు. ఇరవై కిలోమీటర్ల మించి ప్రయాణిస్తే దూరానికి తగిన స్థాయిలో టోల్ చెల్లించాలి. వీటిని భారత రవాణా వ్యవస్థలో మార్పుల కింద పరిశీలిస్తారు. టోల్ ప్లాజాల వద్ద క్యూ లైన్ల బెడద తొలగిస్తుంది. వాహనదారులు విలువైన సమయం ఆదా అవుతుంది. దేశవ్యాప్తంగా టోల్ విధానం మార్పు వస్తుంది. కొత్త విధానం వాహనదారులకు ఎక్కువ సౌకర్యాన్ని ఇస్తుంది. జీపీఎస్ ఆధారిత టోల్ సిస్టమ్ పెరిగిన సాంకేతికతను చూపిస్తుంది. ఈ మార్పులు రవాణా వ్యవస్థలో ముఖ్యమైన దశలను సూచిస్తుంది. మరి మాకు అందిన ఇన్ఫర్మేషన్ మీకు అందించాం. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.